యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. బంగారం గురించి నాకు తెలిసిన 4 విషయాలు చెప్పాలనిపించింది. ఈ మధ్య నా ఫ్రెండ్ ఒక అమ్మాజీ అని చూపించాను కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు, తను వాళ్ళ పాప మ్యాచ్ సెటిల్ అయిపోయింది, బంగారం ఏంట్రా తగ్గుతుందా పెరుగుతుందా అని చెప్పేసి కరెక్ట్గా 10 డేస్ బ్యాక్ అడిగింది నన్ను. ఆ 10 డేస్లోని నేను నా ఎస్టిమేషన్స్ ప్రకారం ఖచ్చితంగా ఇంకా పెరుగుతుందని, నువ్వు బంగారం గురించి ఆలోచించకరా కొనేరా అని చెప్పాను. సో అనుకోకుండా ఈ 10 డేస్లోని మనకి ఒక 600 తగ్గిందండి గ్రామ్కి, అంటే చాలా ఎక్కువ తగ్గినట్టు. దీని మీద నాకు తెలిసిన బంగారం మీద నేను ఈ కొన్ని సంవత్సరాలుగా అంటే నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే గ్రామ్ 300కి కొన్నాను, ఇప్పుడు 7000 అయిపోయింది. ఈ చేంజెస్ గోల్డ్ మీద డిజైన్స్లో మనం ఎలా తీసుకోవాలి అని నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్లో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నానండి. ఈ సందర్భంగా ఒక మోడల్ ఈరోజు మీతో చూపిస్తూ, Artifical మోడల్ చూసి గోల్డ్ బాగా నచ్చి గోల్డ్లో చేయమని ఇస్తే, ఇది ఆల్రెడీ నేను అమ్మవారికి చాలాసార్లు వేసాను. సో చేయించాను నేను. అది కూడా ఆ ఫోటో కూడా పెడతాను మీకు. దీనిలో ఉన్నవన్నీ మీకు మనం ఎందుకు ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు అన్నది కూడా నేను మీకు తెలియచేయాలని సరదాగా ఈ వీడియో ద్వారా వచ్చానండి మీ ముందుకి. ఇదండి. దీనికి యాక్చువల్గా బుట్టలు కూడా ఉన్నాయండి. అవి ఎక్కడున్నాయో వెతకలేక నేను డైరెక్ట్గా దిద్దులు నేను అన్నింటికి పెట్టుకునేవి ఇవి పెద్ద ఐటమ్స్కి ఇవి తీసుకొచ్చి దీనిలో ఉన్నాయని చూపిస్తున్నాను. కానీ ఇది యాక్చువల్గా నేను ఇచ్చిన డిజైను. Artifical చూసాను అన్నాను కదా, అది కూడా వీలైతే పిక్ యాడ్ చేస్తానండి. దానిలో ఇవన్నీ మువ్వులన్నీ ఇక్కడ కూడా ఇచ్చారండి. ప్లస్ ఇక్కడ ఇంత లెంగ్త్ ఎక్కువైపోవడం వల్ల ఇది కొంచెం అందం తగ్గిపోయింది. ఇది చాలా వాల్యుబుల్. ఈ వర్క్ చేయాలంటే ఇక్కడ లోకల్గా చేయరు అని పిఎంజే వాళ్ళే చేయించారు నాకు. ఇవి కూడా 5 లైన్స్ ప్యూర్ అసలు పర్ల్స్ అయితే అండి ఇంకా ఫస్ట్ క్వాలిటీ, ఇంకా దీనికి పైన ఎంత దీన్ని దాటిన మంచి క్వాలిటీ దొరకదని చెప్పి వేశారు మనకి. ఇవన్నీ నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మనం ఇటువంటి వాటి మీదకి వెళ్ళినప్పుడు అండి ఐటమ్ ఇది మనకి గోల్డ్ తిరిగి రాదు. ఫస్ట్ మనం పెట్టుబడి కింద వెళ్ళాము అంటే మాత్రం ఖచ్చితంగా బట్టి గోల్డే తీసుకోవాలి. మన మోడల్స్ ఎక్కువైపోతే మాత్రమే మనం స్టోన్స్ వెరైటీకి, కుందన్స్ వర్క్కి, పచ్చి వర్క్ ఇవన్నీ అండి. ఇంక అసలు మనం పెట్టామంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ జ్యువెలరీ పెట్టుకుంటే మనకి ఎలాగ తిరిగి రాదో, ఇవి కూడా ఆల్మోస్ట్ 10,000 పెడితే ఒక 3,000 4,000 వస్తుంది, మిగిలిందంతా ఏదో ఒకటితో పోతుంది. గోల్డ్ రేట్ పెరిగినా కూడా మనకి వీటితో సంబంధం ఉండదు అన్నట్టు లాస్ అవుతూ ఉంటాం. అందుకని వీటికి వెళ్ళొద్దు. ఇంకొకటి, ఇప్పుడు రేట్లు పెరుగుతుంది అని అన్నారు. మా daddy shares market, shares business చేసేవారండి. ఒక 13-14 ఇయర్స్ బ్యాక్ చెప్పారు నాకు. అప్పటికి కూడా 2000 ఉంది రేటు, 2000 కూడా లేదనుకుంటాను. అప్పుడు డాడీ చెప్పారు నాకు. 14 కాదు, 15 ఇయర్స్ అబోవ్ 16 ఇయర్స్ అవుతుందండి. డాడీ అమ్మ గ్రాము 5000 అవుతుందమ్మా అని చెప్పి నాన్నగారు చెప్పారు. కొనుక్కుంటే కానీ నువ్వు రాళ్ళు కొనుక్కోద్దు, డాడీ బ్యాంక్ మేనేజర్ కదా, గోల్డ్ లోన్స్కి వెళ్ళినప్పుడు కూడా స్టోన్ ఐటమ్స్కి అయితే 50% తీసేస్తారు, సో వట్టి గోల్డ్లోనే కొనుక్కోవాలని చెప్పారు. పెట్టుబడి కింద మనం పెట్టాలి అని అనుకున్నప్పుడు అండి బిస్కెట్స్ కింద కొనుక్కుంటేనే చాలా బెనిఫిట్స్ అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం గోల్డ్ 12% పెరుగుతుందండి. ఎప్పుడూ 12% ఖచ్చితంగా ఇయర్లీ పెరుగుతుందండి. కానీ ఇప్పుడు మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోని విపరీతంగా పెరిగిపోయింది. మా నాన్నగారు చెప్పినట్టు నాకు ఖచ్చితంగా 50,000 5 ఇయర్స్లో ఆయన అన్నీ చెప్పిన తర్వాత 5 ఇయర్స్లోనే కరెక్ట్గానే 6 ఇయర్స్లోనే మనం 50,000 చూసాము. నా లెక్క ప్రకారం ఈ విధంగా అయితే మనం ఇంకొక 5 ఇయర్స్లో 1 lakh చూస్తామని అనుకున్నాను. అనుకోకుండా ఇంకో 2 ఇయర్స్లోనే మనకి ఇప్పటికిప్పుడు 7,000కి. దీనికి అంతటికి కారణం అండి వరల్డ్ క్రైసిస్ అని చెప్తున్నారు. క్రూడ్ ఆయిల్ అంటారు, షేర్స్ అంటారు, యుఎస్ డాలర్ అంటారు, ఇండో ఉక్రెయిన్ వార్ అంటారు. There are so many reasons. But మనకి వరకు వచ్చేసరికి, ఇండియా వరకు వచ్చేసరికి అండి, అసలు చైనా కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పి చెప్తారు. మన ఇండియా వరకు వచ్చేసరికి ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనే ఆడపిల్ల పుట్టిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఇండియన్స్ చేసే పని గ్రామన్నా కొనాలి ఆ పిల్లకి ఏదో ఒకటి. మన పెద్దలు ఏం చెప్పారంటే అసలు తండ్రికి మెళ్ళో చైన్ లేకుండా ఆడపిల్ల కనిపించకూడదు అని చెప్పారు. కనిపిస్తే తండ్రికి మంచిది కాదు అని చెప్పారు. ఎందుకంటే ఆడపిల్లకి ఆ వంకన గోల్డ్ కొని తల్లిదండ్రులు ఉంచుతారన్న ఉద్దేశంతో కూడా అది పెట్టుబడి కిందే మన పూర్వీకుల నుంచి అది పెట్టుబడి కింద చూస్తున్నారండి, ఇంక అందులో డౌట్ లేదు. ఒకప్పుడు అసెట్స్ ఒక పొలం కొనుక్కుంటే ఎలాగా డబ్బు చేతిలో ఉన్నట్టు, ఇప్పుడైతే పొలం కంటే గోల్డ్ కొనుక్కుంటేనే ఎక్కువ పెరిగింది అని చెప్పేసి మనం ఇంకా అనుమానం లేకుండా మాట్లాడేసుకోవచ్చండి. గోల్డ్ కొనుక్కోవాలి ఓన్లీ పెట్టుబడిగా చూడాలనుకుంటే మాత్రం ప్యూర్ కొనుక్కోవాలండి, బిస్కెట్స్ రూపంలో ప్యూర్ గోల్డ్. లేదు మోడల్స్ వాడాలి అన్న ఉద్దేశం అంటే బట్టి గోల్డ్లోనే కొనుక్కోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి.
ఎక్కువ అయిపోయింది నాకు వాడి వాడి బోర్ కొట్టింది అని అనుకుంటే మాత్రమే మోడల్స్కి వెళ్ళండి. ఇంకొకటి, మోడల్స్ చేయించుకుంటాను అని అనుకుని మనం ఎక్కడో చూసినవో ఇప్పుడు మీకు ఎందుకు చూపించానో చెప్తున్నానండి. ఏవో చూసేసి మనం ఇలాగే దింపేస్తారా అంటే ఇలాగే చేసేస్తామన్నారండి. నేను డైమండ్స్లోనే అలాగే మోసపోయాను. ఇది కూడా నాకు దెబ్బేసింది. తర్వాత మనం వాళ్ళు వాడలేం కూడా. అందుకని ఇప్పుడున్న ట్రెండ్లో ఇప్పుడున్న మోడల్స్లో అసలు మనం ఏవో పాత మోడల్స్ పాత వాళ్ళ దగ్గరికి వెళ్ళో చేయించుకోవాల్సిన అవసరం లేదండి. మనం పాత మనల్ని చేయించుకుంటే ఎంత అవుతుందో, మన బంగారం ఇచ్చి చేయించుకుంటే వాళ్ళు తరుగు మజూరి అని చెప్పేసి మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ తీసేసుకుంటున్నారు. ఇవన్నీ ఎలా తీసేసుకుంటున్నారో మనం బయట కొన్నా కూడా షోరూమ్స్ వాళ్ళు కూడా అలాగే తీసుకుంటున్నారు. ఏమైనా తేడా వస్తే కొంచెం తేడా, పెద్ద వేరియేషన్స్ ఉంటాయని మాత్రం నేను అనుకోవట్లేదండి. అందుకనే గోల్డ్ ఎప్పుడైనా సరే మోడల్స్ అప్డేట్ ట్రెండ్ ఫాలో అవ్వాలి అంటే మాత్రం ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ చక్కగా చాలా మంచి మోడల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి చేయించుకోవాలి. ఎవరిదో చూసి ఆ మోడల్, ఎవరివో చూసి ఇది నాకు నచ్చింది, ఇది బాగుంది చేయించుకుంటాను. నేను మరీ దారుణం ఆర్టిఫిషియల్ మోడల్ చూసి నాకు అలాగే దించేసాయి అన్నాను. రేపు పొద్దున్న నిజంగా మనం అది వేసుకున్నాం అనుకో, ఆల్రెడీ ఎవరో ఇంకొకరు వేసుకుంటారు. ఎందుకు మనం స్పెషల్గా ఉండాలంటే ఎవరు వేసుకోవాలని వేసుకోవాలనుకుంటే అలా చేయించుకోక్కర్లేదు కదా. ఫ్రెష్గా ఉన్న వాటిల్లో కొన్ని మోడల్స్ అలా కావాలనుకున్నా కూడా అండి యాంటిక్ పీసుల్లాగా ఒక్కొక్కటి దింపుతున్నారు. అవి ఇంకా మళ్ళీ ఇంకొకటి రాదు అని అంటున్నారండి. అలా రాదు అంటున్నప్పుడు ఖచ్చితంగా మాట తీసుకుని మనం తెచ్చుకోవచ్చు కూడా కొన్ని మోడల్స్. సో అదొకటైతే ఖచ్చితంగా నా సజెషన్ ప్రకారం గోల్డ్ ఎప్పుడు కూడా డిజైన్స్ ఒకరు వాడింది అది బాగుంది అనుకుని కానీ, ఇంకో నాలాగా ఆర్టిఫిషియల్స్ చూసుకుని ఇది బాగుంది అనుకుని కానీ చేయించుకోవడానికి వెళ్ళకండి. అదృష్టం బాగుండి యాజ్ it ఈస్గా మనం చూపించిన డిజైన్ వచ్చేస్తే సరి పర్వాలేదు. రాలేదు నాకు అలాగా. అలాగా డైమండ్స్లో ఒకటి, ఇందులో ఒకటి, ఇంకొకటి ఒకటి చేయించాను. అవి మారుస్తుంటే చాలా లాస్ వచ్చేస్తున్నాయండి. ఈ లాస్లన్నీ పెట్టుకునే బదులు ఇంకొక ఐటమ్ వచ్చేస్తుందేమో అన్న లెక్కలు కూడా నాకు వచ్చినాయి. కాబట్టి కొంచెం అటువంటి జాగ్రత్తలు తీసుకోండి. గోల్డ్కి వెళ్ళినప్పుడు స్టోన్స్ వెరైటీస్కి వెళ్ళకండి. ఇప్పుడు ఇంకా పెరుగుతుందా గోల్డ్ అంటే ఖచ్చితంగా గోల్డ్కి ఫ్యూచర్ ఉందండి, చక్కగా పెరుగుతుందండి. నాకు తెలియకుండానే నేను కొనటం నాకు ఇప్పుడు చాలా అసలు బెనిఫిట్. నేను ఇంకొక సజెషన్ ఏమిస్తానంటే, ఒకేసారి 50,000 1,00,000 రూపాయలు అసలు ఏమొస్తుంది, ఏమి రావట్లేదు. చెవులు కొనాలన్నా కూడా 1,00,000 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితికి వచ్చేసాం కదా. మనం ఒకేసారి కొందామని చూసుకోకుండా డబ్బులు ఉన్నాయి అని అనుకుంటే పట్టుకెళ్ళిపోయి గ్రామ్ కొనేసుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని, లేకపోతే నెలకి నేను ఖచ్చితంగా ఒక గ్రామో లేకపోతే ఒక కాసో కొనుక్కోవాలి అని పక్కన పెట్టేసుకుని, అవి ఎక్కువైన తర్వాత ఒక 50 గ్రాములు 50 అలా అయిన తర్వాత పట్టుకెళ్ళి ఒక ఐటెం కొనుక్కోవచ్చు. లేదు నాకు అలాగ డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద ఇష్టం లేదు అని అనుకున్నారనుకోండి, కాయిన్స్ కొనుక్కుంటున్నారు, కాయిన్స్ కూడా కొనుక్కోవద్దండి. గోల్డ్ ముద్దలాగే కొనుక్కోండి. కాయిన్స్ కొనడం వల్ల లాస్ ఏంటంటే వాటికి కూడా మేకింగ్ ఛార్జ్ వేసేస్తున్నారు. ఇవన్నీ నా ఎక్స్పీరియన్సెస్ తోటి చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పాయింట్స్ అన్నీ ఉపయోగపడతాయి. గ్రామ్ కింద కానీ ఒక కాసు కింద కానీ కొనుక్కోలేను, నాకు అలా డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద పక్కన పెట్టడం ఇష్టం లేదు, నేను వాడుకోవాలి అని అనుకున్నప్పుడు వట్టి గోల్డ్లో కొనుక్కున్నట్లయితే ఒక ఐటెం కొనుక్కున్నారనుకోండి, అది 4-5 సార్లు వాడిన తర్వాత మీకు నిజంగానే బోర్ కొట్టింది అనుకో, అలాంటివి 2-3 ఐటమ్స్ పెట్టుకుంటే ఒకేసారి మనం 100 గ్రాములు పెట్టి కొనుక్కోలేం. అలాంటప్పుడు లేదంటే ఒక 4 గ్రాములు 4 గ్రాములు ఒకేసారి 20 గ్రాములు 30 గ్రాములు చేయలేం కాబట్టి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టి మళ్ళీ మార్చుకుని ఈ పెరుగుతున్న రేట్లో మనకు బాగానే కలిసి వస్తుందండి, లాస్ ఏం రావట్లేదు. సో ఒక పెద్ద ఐటెం కింద తీసుకోవచ్చు. అలాగా చిన్న చిన్న ఎప్పుడూ ఒకేసారి 1,00,000 2 లక్షలు పెట్టి కొనుక్కోవాలి అని కూడా చూడకుండా మనీ ఉన్నప్పుడు మాత్రం పక్కన పెట్టుకునో దాచుకునో కాకుండా గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ కింద ఖచ్చితంగా తీసుకోవచ్చు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. గోల్డ్ బాండ్స్ కూడా బ్యాంకులో ఇస్తున్నారండి. యూనియన్ బ్యాంక్లో గోల్డ్ బాండ్స్, గోల్డ్ రేటుని బట్టి మన దగ్గర కాస్ట్ తీసుకుని కట్టించుకునే జస్ట్ లైక్ షేర్స్ అన్నమాట. అవి కూడా మరి ఇప్పుడు రన్ అవుతున్నాయో లేదో తెలీదు, నాకు ఉండాలి ఏమో, నేను ఈ మధ్యకాలంలో అడగలేదు. ఒకప్పుడు అయితే ఉన్నాయి, నేను ఖచ్చితంగా కనుక్కోలేదు, కానీ అది కూడా ఉండే ఉంటుంది. గోల్డ్ బాండ్స్ తీసుకున్నాను నేను. సో ఇవన్నీ టెక్నిక్స్. ఇంకొకటి ఏంటంటే అండి, ఇంకా డైమండ్స్ విషయంలోకి వచ్చేసరికి మనం డైమండ్స్ కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒక్కవేళ ఇన్ కేస్ డైమండ్స్ అండి, నా ఒపీనియన్లో అండి, గోల్డ్ మనం మార్చుకోవడానికి వెళ్తే అండి మొత్తం తీసేస్తున్నారండి. మేకింగ్ ఛార్జీలన్నీ అవన్నీ ఇవన్నీ తీసేసి మొత్తం లాస్ ఎక్కువ చూపించేస్తున్నారు. ప్యూర్ గోల్డ్ వాళ్ళ దగ్గరే కొన్నా కూడా మన లాస్ వస్తుంది. కానీ డైమండ్స్కి వచ్చేసరికి సేమ్ మనం కొన్న రేటు మనకు అప్పుడున్న రేటుకి సేమ్ యాజ్ it ఈస్గా మనకు అప్ చెప్పేస్తున్నారు. సో నేను అది కూడా అబ్జర్వ్ చేశాను. నేను మోడల్స్ ఒక్కొక్కసారి బోర్ కొట్టో ఎక్కువ సార్లు వేసుకున్నాను అని చెప్పేసి అప్పుడప్పుడు మార్చేస్తూ ఉంటానండి. ఆ మార్చటంలో నాకు ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ వచ్చినాయి. డైమండ్ అయితే కాదంటే డైమండ్ దగ్గర ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే మీరు ఏ షోరూంలో కొంటే ఆ షోరూమ్ వాడి దగ్గరికి వెళ్తేనే వాడు ఆ రేట్ ఇస్తున్నాడు. అది బిల్లు కార్డు అన్ని జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితేనే మనం కార్డు ఉంటే సరిపోతుంది, బిల్లు ఉంటే ఈజీ. సో ఈ కార్డు ఖచ్చితంగా డైమండ్స్ కొనుక్కున్నప్పుడు మాత్రం వాళ్ళు ఇష్యూ చేసే కార్డ్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఆ కార్డు పట్టుకెళ్తే ఇమ్మీడియట్గా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇకపోతే డైమండ్స్ అండి ఎవ్రీ ఇయర్ 20% హైక్ అవుతూ ఉంటాయండి. సో వీటి మీద పెట్టిన పెట్టుబడుల కింద మనం ఇన్వెస్ట్మెంట్ అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం పక్కన పెట్టేసుకుంటే పెరుగుతాయి. ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం తగ్గుతుందా పెరుగుతుందా, దీని మీద ఎంతమంది ఎంత ఎనలైజులు చేసినా అండి ఎవ్వరు ఎస్టిమేషన్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఇవ్వలేరండి. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, గోల్డ్ ఎప్పుడు పెరుగుతుంది కొనకండి, పెరుగుతుంది కొనకండి అని అంటూనే ఉండేవారండి. తగ్గుతుంది పెరిగిపోతుంది, ఇప్పుడు తగ్గిపోతుంది, ఎప్పుడో సడన్గా పడిపోతుంది, కొనకండి అనేవారండి. నిజానికి ఎప్పుడు తగ్గలేదండి. తగ్గితే 100 రూపాయలు 200 తగ్గింది, పెరిగితే వేలల్లో పెరిగింది. సో దాన్ని మనం ఆలోచించినా కూడా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే గోల్డ్ కొనుక్కోవడం అండి. గోల్డ్ ఒకవేళ ఉపయోగించాల్సిన అవసరం లేదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు ఆర్నమెంట్స్ పెట్టుకోవడం, అది సింపుల్గా ఉంటారు. అటువంటి వాళ్ళు మాత్రం పెట్టుబడి కింద పెట్టుకుంటే షేర్స్లో పెట్టినట్టేనండి ఆల్మోస్ట్. ఇందులో పెడితే ఇంకా షేర్స్ అయినా ఒక్కొక్కసారి పడిపోతాయి, అటు ఇటు ఫ్లక్చుయేషన్స్ చూసుకుంటూ ఉండాలి. ఇది మాత్రం పక్కగా మనం చూసుకోకపోయినా అబ్జర్వ్ చేసుకోకపోయినా మనకి అప్డేట్స్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి గోల్డ్ మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదే సమయంలో గోల్డ్ అయితే 12%, డైమండ్స్ అయితే 20% ఎవ్రీ ఇయర్ అండి. డైమండ్స్ ఖచ్చితంగా 20% పెరుగుతుందండి. కానీ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పెరగకుండా అలా ఉండిపోయండి. ఒక్కసారిగా 40% లాస్ట్ ఇయర్ పెరిగిపోయిందండి. సో ఈ ఇయర్ పెరుగుతుందే లేదో అనేది చెప్పలేకపోతున్నారు, కానీ ఖచ్చితంగా అయితే మాత్రం 20% every year we can expect hike, especially in diamonds అండి. ఇకపోతే డైమండ్స్ మీద పెట్టుబడి మాత్రం ఒక్కసారి ఎందుకు ఆలోచించుకోవాలంటే ఖచ్చితంగా మరి ఇప్పుడు నేను పిఎంజేలోని కీర్తిలాల్లోని తీసుకుంటానండి. కీర్తిలాల్ కూడా తగ్గించేసాను, పిఎంజే వల్ల ఇంటికి తీసుకొచ్చి ఇవ్వటం ఇవన్నీ వల్ల నేను మానేశాను. కానీ డైమండ్స్ మాత్రం పర్టికులర్గా మాత్రం ఒక్క దగ్గరే మనం మార్చుకోవాల్సి వస్తుంది. కొన్న దగ్గరే మార్చుకుంటేనే మనకి వాల్యూ. కానీ మీకు గోల్డ్తో ప్రాబ్లం రాదు, లాస్ వచ్చినా పర్వాలేదు, నేను ఎక్కడికి వెళ్ళినా మార్చుకునేలా ఉండాలి నాకు అని అనుకుంటే మాత్రం gold is the best option అండి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే మాత్రం. ఇకపోతే గోల్డ్ డైమండ్స్ ఏ రేట్లు పెరుగుతాయి ఎలాగా అన్నది మాత్రం ఎవరు చెప్పినా అన్నీ 70% ఎక్స్పెక్ట్ చేయలేని, వరల్డ్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. డాలర్ డిసైడ్ చేస్తుంది అంటారు, సో మెనీ ఇష్యూస్ కదా. దాని గురించి మనం నా ఒపీనియన్ ప్రకారం గోల్డ్ మీద రేటు తగ్గుతుందా పడిపోతుందా అని కూడా ఆలోచించకుండా చక్కగా కొనుక్కుని దాచుకోండి. రెండు, వట్టి గోల్డ్ మీద మీరు పెట్టినట్లయితే ఒకవేళ రాళ్ళు అయితే మనం గోల్డ్ గమ్ముని లోన్కి వెళ్ళినా మనకి ప్రాబ్లమ్ వస్తుంది. ఒకవేళ మనం ఐటమ్ మార్చుకోవాలన్నా కూడా రాళ్ళ ఐటమ్స్ అయితే ప్రాబ్లం వస్తున్నాయి. సో వట్టి గోల్డ్, ప్యూర్ గోల్డ్ ఐటమ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. రెండు, ఇంకా వచ్చేసరికి ఐటమ్స్ ఎప్పుడైనా చేయించుకోవాలి అని అనుకుంటే మాత్రం చేయించుకోవడానికి అంటే ఇంపార్టెన్స్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే చాలా మంచి మంచి మోడల్స్ వచ్చేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే అండి ఆర్టిఫిషియల్స్ అయితే మతి పోయేలా ఉన్నాయి. నేను ఈ మధ్య బీట్స్ వీడియో చేసినప్పుడు అండి చూశాను నేను, ఏంటి ఇన్ని మోడల్స్, నేను ఎలా నా వీడియో ఎలా ఉంది, ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తే అసలు ఆర్టిఫిషియల్ నగలువి లైన్గా వస్తుంటే చూస్తే మతిపోతుంది. గోల్డ్ డైమండ్స్ అసలు విక్టోరియా కలెక్షన్స్ అయితే అండి ఆర్టిఫిషియల్లో చూస్తే మతిపోతుంది. నేను యాక్చువల్గా ఇది వరకు ఆర్టిఫిషియల్స్ 1 గ్రామ్ గోల్డ్వి అవి కూడా కొనేదాన్ని. నేను బాగా ఇంపార్టెన్స్ ఏంటంటే హెయిర్ క్లిప్స్ని, శారీ పిన్స్ బాగా కొంటాను. 1-2 ఐటమ్స్ మాత్రం ఆర్టిఫిషియల్ ఉంచుతాను. ఎప్పుడైనా గుడి దేవాలయాలకు పాపను తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాని దగ్గర మాట తీసుకున్నాను నేను, లంగా ఓణి వేసుకోవాలి అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు అని చెప్పి. లంగా ఓణి వేసినప్పుడు ఫుల్గా నడుంకి చేతికి గాజులు అన్నీ ఉంటేనే బాగుంటుందని నేను ఆర్టిఫిషియల్ నగలు కూడా తీసుకున్నాను. అవి కూడా ఉంటాయి నా దగ్గర. నేను అవి కూడా వీలైతే ఇంకొక వీడియో ద్వారా నేను తీసుకొస్తాను. కానీ నా దగ్గర ఎక్కువ హెయిర్ క్లిప్స్ గోల్డ్ రెండో మూడో ఉన్నాయి, మూడే ఉన్నాయి నా దగ్గర. మిగిలినవన్నీ నేను పెట్టుకునే ఆర్టిఫిషియల్ అండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికండి, ఇప్పుడు అన్ని షోరూమ్స్ వాళ్ళు, చందన వాళ్ళు కానీ, మన పిఎంజే కానీ, జిఆర్టీ కానీ, వైభవ్ కానీ, ఎవరు చూసినా కూడా గోల్డ్ స్కీమ్స్ అని పెట్టారండి. ఇప్పుడు మంత్లీ మనం 10,000 కానీ 1,000 కానీ ఎంత మన కెపాసిటీ ఎంత అనుకుంటే అంత కట్టినట్లయితే వాళ్ళు 1 ఇయర్ లోపు ఐటమ్ ఇచ్చినప్పుడు మనకు అప్పుడున్న రేటు తక్కువ ఏది ఉంటే అది ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి అది కూడా బెటర్ చాయిస్. సరదాగా మనం పనిగట్టి ఆ 1000 రూపాయలు ఏం దాచుకుంటాంలే అనుకుని ఏదో ఈ చీరలకో వాటికో పెట్టేస్తాం కాబట్టి అది మానేసి గోల్డ్ మీద పెట్టుకుంటే ప్రతి నెల ఒక 10,000 దాచుకోవాలి, లేకపోతే 1000 రూపాయలు దాచుకోవాలనుకుంటే ఒక్కొక్క ఐటమ్ తీసుకోవచ్చు. గోల్డ్ కొనుక్కోండి, అస్సలు గోల్డ్ కొనుక్కోవడానికి అసలు ఆలోచించొద్దు. బట్టల మీద పెట్టిది పెట్టుకున్నా గోల్డ్ మీద కూడా పెట్టుకోవాలన్నట్టు కొంత డబ్బు దానికి కొంత డబ్బు దీనికి పెట్టుకుని సరదాగా గోల్డ్ని పెంచుకోండి. ఇంకొకటండి, అసలు పాయింట్ మర్చిపోయాను. ఈ మధ్య కాలంలో, ఈ మధ్య కాదు, 2-3 ఇయర్స్ కరోనా ముందు నుంచే వచ్చేసింది. మన బీజేపీ గవర్నమెంట్ వారు వచ్చిన కొత్తల్లో వచ్చింది. ఏంటంటే మన గోల్డ్ లెక్క చెప్పాల్సి వస్తుంది, మీ ఎవరి దగ్గర ఎంత ఉందో లెక్క చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా అని చెప్పి ఒక న్యూస్ లాగా ఫార్వర్డ్ అయ్యిందండి. దెబ్బతో అందరూ కంగారు అయిపోయారు. దానికి అంత కంగారు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అది వెంటనే గవర్నమెంట్ వాళ్ళు ఇదంతా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, ఇది తప్పు అని చెప్పేసి అనౌన్స్ చేయటం, మన ఇళ్లల్లో ఎంత ఉందో అంత బయటికి తీసుకెళ్ళి మనం గవర్నమెంట్కి లెక్క చెప్పాలి అని వచ్చిన రూమరు తప్పు అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా మళ్ళీ స్ప్రెడ్ అయింది ఆ న్యూస్. నా ఒపీనియన్ ప్రకారం అండి, మీరు నా అనాలిసిస్లు తీసుకోవచ్చు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి గ్రూప్స్ ప్రిపేర్ అయ్యాను కదా. నేను కొన్ని కొన్ని అనాలిసిస్లు చేసినవన్నీ తర్వాత తర్వాత అవి అయినాయి, ఇంప్లిమెంట్ అయినాయి కాబట్టి నేను అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. వన్స్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అంటే ఖచ్చితంగా దాన్ని ఏదో ఒక రోజు ఇంప్లిమెంట్ చేసేస్తారండి. దాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి ట్రై చేస్తారు. ముందు ప్రజల్ని ఇంజెక్ట్ చేస్తున్నారన్నమాట. మనం మెంటల్గా ప్రిపేర్ అవుతాం అన్నమాట. మెంటల్గా ప్రిపేర్ అయ్యి ముందు కాదు అన్న తర్వాత ముందు గవర్నమెంట్ ఎగెనిస్ట్ పెరిగిపోయింది. గోల్డ్ ఎలా లెక్కలు చెప్తామని, ఎందుకంటే అందరూ ఆడవాళ్ళంతా ఇంట్లోనే హస్బెండ్కి తెలియకుండా కొనుక్కుని కూడా దాచేస్తూ ఉంటాం కాబట్టి <laughs> నేను కొంటాను అలాగా, కొనేసి మళ్ళీ 4 రోజుల పైకి ఎదిగో దొంగ గోల్డ్ అని చూపిస్తూ ఉంటాను. సో అలాంటి పనులు ఆడవాళ్ళు చేస్తారు కాబట్టి గవర్నమెంట్కి అయితే ఖచ్చితంగా చూపించడానికి ఏ ఉమెన్ రైట్ నో ఖచ్చితంగా ఇష్టపడరు, సిద్ధంగా ఉండరండి. సో ఎగెనిస్ట్గా అవుతుంది అని భయం వేసి మళ్ళీ వెనక్కి తీసుకుని ఉండొచ్చు కూడా అని నాకు ఒక ఒపీనియన్. ప్లస్ దాన్ని నెమ్మది నెమ్మదిగా ఇంజెక్ట్ చేస్తూ ఉంటాయి గవర్నమెంట్, కొన్ని అవును కాదు అవును కాదని దింపి ప్రజలకి ఇంక ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంక ఫైనల్గా అనౌన్స్ చేసినప్పుడు ఇంకేం చేయలేక ఆప్షన్ లేక నోరు మూసుకుంటారు ప్రజలు. కాబట్టి ఇది మనకి ఖచ్చితంగా ఇప్పుడు కాకపోతే ఈ స్టెప్ ఇంకొక కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత అయినా జరగచ్చు కాబట్టి దానికి కూడా భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న గోల్డ్ ఇంత ఉందని అనౌన్స్ చేస్తాము, దానికి ట్యాక్స్ కట్టమనో ఏదో చెప్తారు. దేన్ని నెగిటివ్గా తీసేసుకుని భయపడిపోయి కొనుక్కోవడం మాత్రం మానకండి. గోల్డ్ కొనుక్కోండి, నిండుగా అమ్మవారిలా తయారవ్వండి, మనకు ఉన్నంతలోనే చక్కగా నిండుగా తయారవ్వండి. గోల్డ్ పెట్టుబడి ఎప్పటికీ రేటు తగ్గింది పెరిగిపోయింది అనే దాంతో సంబంధం పెట్టుకోకండి. అయ్యో నేను కొనేసాను, నేను తగ్గిపోయింది ఇప్పుడు అని మాత్రం అనుకోకండి. ఎప్పటికైనా గోల్డ్ గోల్డే కాబట్టి చక్కగా బంగారు తల్లుల్లో అందరూ తయారైపోండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
like, and subscribe to Mee Radhamma Vlogs.